మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం నీలికుర్తిలో వ్యవసాయ విస్తరణ అధికారి సందీప్ రైతు నుంచి పదివేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రైతు బీమా పథకాన్ని వర్తింపచేయడం కోసం లంచం ప్రదీప్ లంచం డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది.
సందీప్ నువ్వు ఉండు, ప్రవీణ్ తీసుకొని. సందీప్ నువ్వు ఉండు.
రాజు నువ్వు ఇటు.
జస్ట్ స్నాప్ తీసుకుని బయట బయట ఇస్తే.
తీసుకున్న వాళ్ళండి.
ఫోర్టీన్త్న మా డాడీ ఎక్స్పైర్ అయిపోయారు సార్, హైదరాబాద్లో ఎక్స్పైర్ అయిపోయారు. అక్కడ నుంచి మా డాడీని తీసుకొచ్చిన కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. ఇక రైతు బీమా కోసం అని చెప్పేసి అప్లై చేయడానికి వచ్చాను. అప్లై చేస్తే మీ డాడీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ ఉంది, ఇయర్ రాంగ్ ఉంది, ఇక సడన్ చాలా చాలా మిస్టేక్స్ చెప్తున్నారు వాళ్ళు. ఇక ఇది ఉంది అది ఉంది, మీ మమ్మీ ఆధార్లో మీ డాడీ పేరు లేదు అనేసి అన్నారు. ఇక నాకు అప్పుడే అర్థమైపోయింది సార్, వాళ్ళు డబ్బుల కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నా దగ్గర అని చెప్పేసి అర్థమైంది. సో ఇలా మాట్లాడాను వాళ్ళతోటి, ఏం ఎలా అంటే ఒక ట్వంటీ థౌసండ్ అవుతుంది అనేసి అన్నారు. సో ట్వంటీ థౌసండ్ నా వల్ల కాదు, మా డాడీ హాస్పిటల్లో నేను చాలా పెట్టాను, ఇవ్వాలనేసి ఇచ్చేస్తాను నేను అనేసి అన్నా. అయితే అప్పటికే ఒక ఫిఫ్టీన్ కే అయినా అరేంజ్ చేయి అనేసి అన్నాడు. సరే మండే లోపు నేను ఒక టెన్ కే అరేంజ్ చేస్తాను అని చెప్పేసి అన్నా. ఆ మండే మళ్ళీ కాల్ చేశారు, ఎక్కడ ఉన్నారు ఏంటి అని చెప్పేసి. సార్ ఏమో వేరే ప్లేస్కి వెళ్ళారంట, శ్రీశైలం వెళ్ళారంట. ఇక అక్కడికి రావడానికి టైం పట్టింది. నిన్న కాల్ చేస్తే నేను నిన్న బయట ఉండే, ఈరోజు వచ్చాను. అంతా మా మా ఫ్రెండ్ గురించి ఫ్రెండ్ మొత్తం మాట్లాడి సెట్ చేశారు సార్ తోటి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇచ్చేసాను సార్, లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక ట్వంటీ థౌసండ్ అంట, ట్వంటీ థౌసండ్ అంటే ఎవరికి? అందరికీ అప్పులే ఉంటాయి, అప్పులు బాధలు ఉంటాయి. లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఎకరం కూడా ఉండదు, ఇరవై గుంటలు పది గుంటలు ఒక గుంట ఉంటుంది. వాళ్ళు ఇవ్వాలంటే పరిస్థితి ఎలా, ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
అడగడానికి కూడా ఒక పద్ధతి అనేది ఉండాలి.
ఈరోజు మండల్ అగ్రికల్చర్ ఆఫీస్ మరిపెడలో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, గత నెల అనేపురం గ్రామానికి చెందిన ఒక రైతు చనిపోవడం జరిగింది. అతడు వ్యవసాయదారుడు. అతడికి గవర్నమెంట్ తరఫున ఐదు లక్షల రూపాయలు రైతు బీమా రావాల్సి ఉంది. అట్టి బీమా కొరకు సంబంధిత ఏఈఓ అయిన సందీప్ని కలిసి డాక్యుమెంట్స్ సమర్పించడం జరిగింది. ఆ సమర్పించే క్రమం లోపల తనకు ఇరవై వేల రూపాయలు ఇస్తేనే నేను అట్టి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తాను, అతను అప్లోడ్ చేస్తేనే ఆ ఐదు లక్షల రూపాయలు పడతాయని డిమాండ్ చేయడం జరిగింది. అన్ని డబ్బులు ఇచ్చుకోలేను అని చెప్పి ఎంత బ్రతిమలాడినా కూడా అతను వినకుండా డబ్బులు ఇస్తేనే అప్లోడ్ చేస్తా అని చెప్పాడు. అయితే డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం అతనికి ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎవరైతే చనిపోయినరో ఆయన కుమారుని ఫిర్యాదు మేరకు ఈరోజు మరిపెడ బస్టాండ్ సమీపంలో జేజే బార్ ఎదురుగా ఏఈఓ సందీప్కి పదివేల రూపాయలు లంచం ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ నిందితుడిని రేపు ఉదయం ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే పబ్లిక్ అప్లై.